ఈ బుడ్డిదైతే ఎంత బాధను అనిపించిందో అంత బాధని ఆ వదిలేసిన వాళ్ళు అనిపించాలి.
ఏ చెవ్వేది బుడ్డమ్మ ఏడుస్తుంది, బుడ్డమ్మ ఇంకో ఏడుస్తుందండి.
లే
ఈ బుడ్డి చూడండి, కొత్త బుడ్డిదండి, రోడ్డు మీద ఉంది. ఏ చెవ్వేది బుడ్డమ్మ ఏడుస్తుంది, బుడ్డమ్మ ఇంకో ఏడుస్తుందండి. వదిలేశారు, బాగాలేదని చెప్పి వదిలేశారు.
లే నేను మమ్మీ దాన్ని పక్కన పెట్టు.
ఇంకో చెవ్వు అయితే ఇంకో చూడండి ఇది అయిపోయింది. ఇప్పుడు పిన్ను వాళ్ళు ఉంచేసుకుంటూ అన్నారు ఇంట్లోనే, అందుకనే సన్నీ వెళ్ళి తీసుకొని వచ్చిండు.
ల్యాప్టాప్ ఫోన్ నా దగ్గర వదిలేసాను.
పిన్ను వాళ్ళ అమ్మాయే చెప్తే తీసుకొని వచ్చిండు సన్నీ వచ్చేసి. వాళ్ళు చూసుకుంటా అంటున్నారులే, కానీ పేలు బాగా పడ్డి స్నానం చేయించమంటున్నారు.
వాటికి ఇంజక్షన్ చేయించాను.
చేయించువా? మళ్ళీ స్నానం చేసిన తర్వాత మన దగ్గర పేలు పౌడర్ ఉంది కదా, అది మొత్తం కొట్టేస్తే సరిపోద్ది ఆరిన తర్వాత.
అవి కొట్టవచ్చులే, ముందు స్మెల్ వస్తుందని ఆడ పడితే ఆడ ఉంటుంది కదా
అదే అసలు కెట్టొదిలో బుద్ధి అవుతుందిరా మనసులో. అసలు అమ్మ ఇటు ఇటు తిరుగు అమ్మా, బామ్మ నువ్వు అసలుకి లేదు ఓపిక లేదు. ముందు పాలు పోయండి సార్, నీ ఇంజక్షన్లు చేయించారు కానీ.
అని వద్దాం.
తీసుకెళ్ళినా ఇంటికి ఇంకొకటి పోయినా
పోయి మమ్మీ.
కింద అన్ని పెట్టి ఏం చేస్తాం?
ఇప్పుడు వీడియో చూసే ఉంటారు కదండి మీరు ఆ బుడ్డి దాని గురించి. ఆ బుడ్డిది రింగులోనండి, రింగులో ఎవరు వదిలేశారు ఎప్పుడు వదిలేశారన్న తెలీదు. బాగా విపరీతంగా స్మెల్ వస్తుందండి. మా పిన్ను కూతురండి, ఆమె డాక్టరు విజయవాడ నుంచి వచ్చేటప్పుడు దబాన్ని చూసింది ఆ బుడ్డిదాన్ని. ఆమె వాళ్ళ ఇంట్లో ఆల్రెడీ ఒకటి ఉంది బుడ్డిది, అయినా సరే ఈ బుడ్డిదాన్ని మేము తీసుకెళ్తాం అక్క, ఈ బుడ్డిదాన్ని చూస్తుంటే బాధేస్తుంది నాకు, ఎవరో వదిలేశారని చెప్పేసి దెబ్బ తగిలిందని చెప్పి కంగారుగా మాకు ఫోన్ చేసింది. నేను సన్నీని పంపించాను నేను. అప్పుడు హాస్పిటల్ తీసుకొని వెళ్ళారండి. ఎందుకంటే హాస్పిటల్ వీడియో వచ్చేసి మిస్ అయిపోయింది. ఆ వీడియో వీళ్ళు తీశారు కానీ దాన్ని సేవ్ చేయలేకపోయారు. మరి ఏం జరిగిందో తెలియదు, వీడియో డిలీట్ అయిపోయింది. దాని గురించి నేను ఆ వీడియో వదలకపోయా. ఈ నెక్స్ట్ లైన్ చేయించుకొని తీసుకొని వచ్చారు. బాగా స్మెల్ వస్తుంది కదా, స్నానం కూడా చేయించేయమన్నారు డాక్టర్ గారు వచ్చేసి. ఇక పేలు అవన్నీ పోవటానికి నాకు ఆడ ఎలాగో మెడిసిన్ ఉన్నాయి కదా, అందుకని అవైతే తీసుకోలేదు మేము. ఆమెకి శుభ్రంగా స్నానం అవన్నీ చేపించేసి, ఇంకా స్నానం అవి చేపించిన తర్వాత మేమైతే బాగానే చూసుకొని మాకు ఇబ్బంది లేదు అనేసి అన్నది. కానీ తనకొచ్చి కూడా సొంత ఇల్లేం కాదండి, రెంటే. అయినా సరే ఏంటంటే ఆ బుడ్డిదాన్ని చూసేసాక కొంచెం బాధ అనిపించింది. అలా చూసి అది ఏడుస్తుంది కదా బుడ్డిది, కళ్ళ నీళ్ళు మీరు చూసే ఉంటారు కదా, ఏడుస్తూ ఉంది అది. దాని కడుపులో ఇంకా ఎంత బాధ ఉందో పాపం. అంటే వదిలేసిన వాళ్ళ మీద మనాది ఉంటుంది కదా, అలా బాధతోనే ఉందేమో అనుకుంటున్నా. బాగా ఆకలితో ఉంటే రెండు పాల ప్యాకెట్లు పోసి మేము ముందు పాలు తాగేసింది. స్నానం అవన్నీ చేపించేసింది కదా. పైకే ఇంకా వాళ్ళు మా పైనే ఉంటారు చిన్నమ్మళ్ళు వచ్చేసి, వాళ్ళు ఇంకా మేము బాగానే చూసుకొని రూమ్లో ఉంచుకుంటాం అని బాగానే చెప్పారు. నాకైతే ఇబ్బంది లేదు, ఎందుకంటే వాళ్ళు నమ్మకమే నాకు, అలా వదిలేసేవాళ్ళు కదా మా పిన్నోళ్ళు అయితే బాగానే చూసుకుంటారు, వాళ్ళకు కూడా చాలా ఇష్టం, ఇబ్బంది లేదు బుడ్డిదానికి.
కాకపోతే నాకేంటంటే ఈ వదిలేసిన వాళ్ళ మీద బాగా కోపం వస్తుంది. వాళ్ళకేమో చిన్నప్పుడైతేనేమో ముద్దుకని తెచ్చుకుంటారు, ఆ తర్వాత ఏమో వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు వదిలేస్తారు. వాళ్ళ పిల్లలు అయితే వాళ్ళు వదిలేస్తారా? వదిలేయరు కదా. ఈ బుడ్డిదైతే ఎంత బాధను అనిపించిందో అంత బాధని ఆ వదిలేసిన వాళ్ళు అనిపించాలి. నేను ఇలా అనకూడదు అమ్మ తప్పని మీరు అనొచ్చేమో, కానీ నాకు అంత కోపం వస్తుంది, అలా ఎలా వదిలే బుద్ధి అవుతుందని. ఇవి ఒక్క బుడ్డిదాన్ని కాదండి, చాలామంది అలాగే చేస్తున్నారు. చాలా పిల్లల్ని అలాగే బయట వదిలేస్తున్నారు. మరి ఎందుకు అలా చేస్తున్నారో తెలియట్లేదు. అసలు ఎందుకు మీకు ఇష్టం లేదనుకో అసలు తెచ్చుకోమాకండి. మీకు తెలుసు కదా ఇంట్లో ఎవరు లేరు, లేదంటే మేము చూసుకోలేము, మాకు అంత కుదరదు అని అనుకున్నప్పుడు మీరు తీసుకురామాకండి. బయట ఏదైనా ఉంటే బుడ్డి పిల్లలకు ఆ ముద్దు పెట్టండి, మీరు పాలు పోయండి, అలా చేయండి పోనీ. ఎందుకు అంటున్నానంటే వాళ్ళకి చిన్నప్పటి నుంచి అలా బయట అలవాటు అయిపోద్ది. ఇంట్లో పెరిగిన వాళ్ళు ఏంటంటే బయట వెళ్ళి బతకటం చేత కాదు, బళ్ళు వస్తే రోడ్డు దాటటం చేత కాదు వాళ్ళకి. వాళ్ళకి తిండి ఎలా తినాలో కూడా వాళ్ళకి తెలియదు. బయట పిల్లలు అనుకో ఏదో కూడా తినేసి వాళ్ళు బతకగలుగుతారు. వర్షం వచ్చినా ఏది వచ్చినా సరే ఏదో ఒక వాళ్ళ ప్లేసు, ఆ ప్లేస్లోకి వెళ్ళిపోయి ఉండగలుగుతారు. కానీ వీళ్ళైతే ఉండలేరు కదా. ఎందుకు వాళ్ళు ఉసిరి పోసుకోవటం తప్ప ఏమన్నా ఉందా చెప్పండి? ఎందుకు అలా చేస్తున్నారు? నాకు వచ్చే అనుమానం ఏంటంటే ఎక్కువ శాతం ఇటు ఇబ్రహీంపట్నంలో జరుగుతుంది కదా, నా వీడియోలు చూసిన వాళ్ళే కావాలని చెప్పేసి వదిలేస్తున్నారా అని అనుకుంటున్నాను నేను పిల్లల్ని. నిజంగా కనీసం అలా వదిలేసేటప్పుడు కనీసం నాకు ఒక మాటనే చెప్పండి, మీరు మేము ఇలా వదిలేయాలనుకుంటున్నాం అని చెప్పండి కనీసం. ఎందుకంటే మంచి ప్లేస్లో నన్ను కాస్త వదిలేస్తే నేను ఇల్లన్న అన్నం పెడతాను నేను, మీకు అంతగా ఇష్టం లేకపోతే. అంతేగాని అలా రోడ్ల మీద నడి రోడ్ల మీద ఎందుకు వదిలేయటం? సెంటర్ ఏ లారీయో గుద్దిద్ది, వాళ్ళ ప్రాణం పోద్ది. అది కూడా మీరే ఉసిరి పోసుకున్నట్టే కదా, వాళ్ళ ప్రాణం మీరు తీసినట్టే కదా. ఇంత ఇదిగా ఎలా చేస్తున్నారో నాకైతే తెలియట్లేదండి. రేపు వీడియో కూడా మీరు చూడండి, ఆ వీడియోలో కూడా ఇంకో బుడ్డిది ఉంటుంది. ఆ బుడ్డిదని చూస్తే ఇంకా నాకు బాధేస్తుంది, అది ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు, ఎవరిని తిట్టాలి ఏంటనేది కూడా తెలియట్లేదు. ఆ వదిలేసిన ఎదవలు ఎవరో కూడా తెలియట్లేదు మాకు. వాళ్ళని చూస్తే చూసి మనం అడిగి చేయగలుగుతాం. మనం మనకు తెలియకుండా వదిలేసి వెళ్ళిపోతున్నారు కదా వాళ్ళకి నచ్చినట్టు. వాళ్ళ బాధను అనిపించక తప్పదు. వీళ్ళు ఎంత అయితే బాధను అనిపిస్తున్నారో వాళ్ళు అంతకంతగా అనిపించాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.